కుర్రాలు.
వస్తాయి. అంటే ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసిన కాబట్టి వెయ్యి రూపాయలైనా.
Audio Jungle.
Start చేద్దాం.
Welcome to my channel. ఈరోజు ఛాలెంజ్ అంటే చికెన్
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క?
బిర్యానీ.
దీని పీస్ వేసినాయి.
నాకు కూడా ఉంది ఛాలెంజ్ చికెన్ బిర్యానీ. చాలా రోజులు అవుతుంది కదా ఛాలెంజ్ చేయక అని
ఓన్లీ రైస్ ఛాలెంజ్, పీసెస్ అడగకున్నా ఏం కాదు.
ఇంట్లో ఇంట్లో
ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదు.
చేసి ఛాలెంజ్ చేద్దామని ఈరోజు తాగినాం.
చెప్పు, స్టార్ట్ అని చెప్పు.
ఏం చెప్తారు?
సూపర్.
స్టార్ట్గా ఆగు. అన్నీ నువ్వైతే మంచిగా పెట్టుకున్నావు.
రైటా?
బాగానే ఆగుతలేదు నీకైతే.
ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే.
ఛాలెంజ్ విన్ అయితే ఏంటిదో చెప్పబోయ్ అది కూడా.
సార్ చెప్పవా? చెప్పమండి.
ఇష్టం, నువ్వు ఏదంటారు.
ఛాలెంజ్ విన్ అయితే నువ్వు విన్ అయితే నువ్వు నాకు
రా అప్సరా.
నువ్వు విన్ అయితే నేను నీకు డ్రెస్ కొనిస్తా, నువ్వు నాకు విన్ అయితే నేను నాకు చీర కొనియాలి.
సరే, రెడీ చేసుకోమన్నా.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం.
సరేనా?
రైటా?
నాకు లేదేం చెప్ప,
పీసులు పీసులు కౌంట్ లేదు చూడు, ఎందుకంటే నాకు అన్ని పీసులు వేసాను.
నాకు కూడా ఉంది.
అన్ని పీసులు లేవు నీ దాంట్లో, అన్ని తినని తెలుసు కానీ సరేనా?
ఎందుకు కౌంట్ లేవు?
నిన్నెవడు అడిగాడు?
సేమ్ ఉన్నాయి. ఆగు, నాకు కూడా కొంచెం తెచ్చిన.
రెడీయా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నిజంగానే ఆగుతలేదు. ఇక అట్లనే థమ్స్ అప్ కూడా చూపియ, థమ్స్ అప్ చూపి, థమ్స్ అప్ ఫినిష్ చేయాలన్నది
ఓకే.
ఫినిష్ చేయాలి. One two three start. కొంచెం ఉండాలి.
బాగుంది.
మేము ఈరోజు చేసిన చికెన్ బిర్యానీ ఛాలెంజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అట్లనే లైక్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్తోని ఇంకా కొంతమందికి వీడియో రీచ్ అవుతుందని కొంచెం బూస్ట్ వస్తుంది. అరే సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా వీడియోస్ చేయాలని. చూస్తుళ్ళు, చూస్తలేరని కాదు, చూస్తుళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. అందుకే కొంచెం డిసప్పాయింట్ ఉంది, అంతే ఏం లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇట్లనే నా ఛానల్ని కొంచెం కొంచెం ముందుకు తీసుకెళ్తుళ్ళు, అట్లనే తీసుకెళ్తారని నా కోరిక, అంతే ఏం లేదు. ఇంకా నేను ఇట్లాంటి వీడియోస్ ఇంకా కొన్ని కొన్ని వీడియోస్తోని మీ ముందుకు వచ్చేస్తా. నన్ను నాకు కొంచెం బూస్ట్ ఇచ్చిల్లంటే కథం, ఇక ఎక్కడికో వెళ్ళిపోతా. నాకు కొంచెం బూస్ట్ ఇవ్వండి అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇట్లనే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. మెయిన్ థింగ్ లైక్, లైక్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ కూడా ఇంపార్టెంటే. లైక్ చేస్తే, సపోర్ట్ చేస్తే నాకు బూస్ట్ వస్తుంది అన్నట్టు. అంటే ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా వీడియోస్ చేయాలి, నాకు సపోర్ట్ చేస్తుళ్ళు కదా, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తుళ్ళు కదా అన్న చిన్న ఆశ ఉంటుంది, అంతే ఏం లేదు. హలో హలో ఆగండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోకండి. బాయ్
పగిలిపోయింది అసలు.
మనం బిర్యానీ చేసుకోక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది. ఎక్కువ అవుతుంది.
లాస్ట్ ఎప్పుడు చేసినావు? ఎప్పుడు చేసినావు లాస్ట్?
Bye bye. నా వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, అంతే.
ఒక్కసారి చేస్తాం కానీ
బాయ్.
ఈ రూమ్లోకి వచ్చేసాను అంతే.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఒకటేసారి చేసినావు. మీ రూమ్లో ఒకటేసారి చేసినావు.
అక్కడ ఉన్నప్పుడు చాలా సార్లు చేసాం. అప్పుడైతే ఇంకా మనం అప్పుడు ఎక్కువ వీడియోలు స్టార్ట్ చేయలేదు.
ఎందుకయ్యా అవన్నీ? నువ్వు నువ్వు నీ పని నువ్వు.
గ్యాస్ ఫామ్ అయింది ఇంట్లో ఇంతసేపు నువ్వు టిఫిన్ చేసినావు అని.
నాకే కలర్ ఎక్కువ వచ్చిందా? అయినా కలర్ ఎక్కువ వేయలే మమ్మీ గారు తింటాడా? కారం ఉందా?
పర్ఫెక్ట్ ఉంది కారం.
ఉమ్,
కారం అంటే మంచిగా సెట్ అయింది.
అవునా, నిజం?
ఉమ్. ఎక్కువ కావాలి, తక్కువ కావాలి? ఆ?
నవ్వే ఓపిక కూడా.
ఉప్పు కూడా కరెక్ట్ ఉందా?
అంతా కూడా మొత్తం ఫినిష్ చేయాలి. అప్పుడే అయిపోయినట్టు, అప్పుడే అయిపోయినట్టు.
ఉమ్. ఏంటి?
చాలు
ఏంటి చాలండి?
మొత్తం.
ఇంకా
సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసి.
రైస్లా
ఏది ఇదా? ఏమైతే
మీ జర్నీ.
తింటా తింటా.
పైసలు చేసుకో, పదిహేను వందలు పదిహేను వందలు రెడీ చేసుకో.
వంటలు చేయడంలో చేయి తిరిగిన వాళ్ళం ఆ గోల్డెన్ గరిట.
నేను ఎంత ఇస్తా అంత తీసుకోవాలి.
ఆ?
షర్ట్ కొనిస్తా అన్న.
డ్రెస్ అన్నావు, దానిలో వీడియో లేదా మరి?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
పదిహేను వందలు అవుతాయా?
కావా?
ఐదు వందలు పాయింట్ ఐదు వందలు అంది. మీరే ఇప్పుడు అవునా కదా? బ్రా ఎంత బ్రాండ్ కొన్నా, బ్రాండింగ్ కొంటే రెండు వేలు అవుతాయి కానీ నార్మల్గా కొంటే ఐదు వందలు ఐదు వందల పాయింట్
రాదు, ఇప్పుడు రాదు.
వస్తాయి. అంటే ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసాను కాబట్టి వెయ్యి రూపాయలైనా వెయ్యి రూపాయలకు వచ్చే బట్టలు నాలుగు వేలకు ఐదు వందలు ఐదు వేలకు వస్తాయని చెప్పాలి కదా.
సరే, బుక్ చేసుకుంటే నువ్వే కట్టే, ఆర్డర్ పెట్టుకుంటే నువ్వే కట్టే.
మంచిగా నువ్వు పెట్టమంటే ఎట్లా పెడతావు తెలుసా? వెయ్యి రూపాయల పాయింట్ కొంటాడు, ఎక్స్ట్రా లాస్ట్ ఇక విన్నా కానీ ఆగుతలేడు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
వెయ్యి రూపాయల పాయింట్ కొంటాడు, ఒక్కటే పాయింట్ ఒకటే వెయ్యి రూపాయలు. దానిలో మనకు డెలివరీ నాలుగు చీరలు వస్తాయి, డెలివరీ నాలుగు చీరలు వస్తాయి.
అప్పా, యామి టైమింగ్ రస్స.
మంచి చీర అయితే పట్టు చీర అయితే ఒకటి
అప్పుడు నువ్వు గెలిస్తే శారీ కొనేసినావు, ఎంత కొని నువ్వు? ఇంకా కరెక్ట్ చెప్పు. ఎంత తీసుకుంది నువ్వు శారీ? పదిహేను వందలు,
ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. అలా అడగ.
రెండు వేలు.
వెయ్యి రూపాయలు అన్నాను లాస్ట్కి అంతే.
అదే తెలియదు చెప్పి
లేకపోతే.
మీ దుంపలు మీరు ఎక్కడ?
విన్నా. అలా మనతోని ఆకలి మీద ఉన్నప్పుడు.